అండి. ఈ శారీతో మనము ఎలా కుట్టాలి అనే దాన్ని చూపిస్తున్నా చూడండి. ఫోటో అంతా ఇలా వస్తుంది. ఇవి అయితే మన శారీస్ అన్నీ మన షాప్లో కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఇప్పుడు కటింగ్ పెట్టుకుంటున్నా చూడండి. దీన్ని ఎలా కుట్టాలనే దాన్ని ఇది చూడండి. ఇప్పుడు కట్ చేసేసి తర్వాత ఫ్రాక్ కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీస్ రీజన్గా ఉంటుంది. కావాలన్న శారీస్ కావాలన్న వాళ్ళు కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇప్పుడు ఫ్రాక్ చూపిస్తా చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా ఇచ్చాను. శారీ మొత్తం పెట్టాను. ఇది బ్లౌజ్ పీస్ పెట్టాను చూడండి. ఇలా ముందు వచ్చేసి డాట్లు ఇచ్చాను చూడండి. ఐరన్ ఫీల్స్ అంటాం కదా, ఐరన్ ఫీల్స్ ఇచ్చాను. ఇగో ఫుల్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్ పెట్టాను చూడండి. ఇలా ఇలా ఫుల్ హ్యాండ్ పెట్టాను చూడండి. ఇలా చూడండి, ఇలా మొత్తం చూడండి. గేర కూడా చూపండి. ఇదిగో పైన చిన్న పఫ్ కూడా ఇచ్చాను చూడండి. ఇప్పుడు గేర కూడా చూడండి మొత్తము. దీనికి లోపల అయితే కాటన్, పైన కూడా కాటనే వాడాను దీనికి. కింద వచ్చేసి ఇట్లా కూడా కుట్టాం ఫాల్స్ లాగా. ఇట్లయితే పట్టీలకు వాటికి తట్టుకోకుండా ఉంటాయి కదా, దారాలు లేకుండా ఉంటాయి కదా, అలా చూడండి. ఇదో బ్యాక్ వచ్చేసి ట్యాజిల్ పెట్టాను, ఇలా జిప్ ఇచ్చాను చూడండి. ఇలా సెల్ఫ్ ఇది శారీలోదే పైపింగ్ కూడా వేసేసాము చూడండి. ఇగో జిప్పు ఇలా ఓపెన్ చేసాము చూడండి, ఇలా ఉంది చూడండి. శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించి ఏమన్నా ఇస్తాము. ట్యాజిల్ కూడా చూడండి. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నాను కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ శారీస్తో ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఆల్రెడీ ఫ్రాక్ కుట్టాము, శారీస్ కూడా ఉంది. ఇంకా శారీస్ కూడా కావాలన్నా ఉన్నాయి మన దగ్గర, చూసుకోండి. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఆన్లైన్ కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. Please support me. చూడండి ఇలా ఉంటుంది చూడండి. కింద బ్లూ అండ్ పైన పర్పుల్ అండ్ సూపర్ కాంబినేషన్ కదండి. చూడండి ఎలా ఉందో చూడండి. ఫుల్ హ్యాండ్స్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు, బుక్ చేసేసుకోవచ్చు చూడండి. ఇలా ఉంటుందండి. శారీస్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ఫ్రాక్స్ కూడా కావాలన్న వాళ్ళకు స్టిచ్ చేసి పంపిస్తామండి చూడండి. Please like, share and subscribe చేయండి. ఇంత స్టిచ్చెడ్ శారీస్ కూడా ఎంత తీసుకోవచ్చో చెప్పచ్చు, చెప్పండి. Please support me. Me support మాకు ఎంతో ఉపయోగపడుతుంది చూడండి. చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు చూడండి.
సూపర్ ఉంది శారీ. చాలా బాగుంది ఫ్రాక్.
చూడండి ఇలా ఇది మొత్తం వచ్చేసి ఇలా ఇస్త్రీ పీల్స్, ఐరన్ పీల్స్ అంటాం కదా, అలా చేసేసాము చూడండి. చూడండి మొత్తం ఎలా ఉందో నీట్గా
ఎవరికైనా కావాలన్నా చూపిస్తాను.
చూడండి. నీట్గా చూపిస్తున్నాను మొత్తం క్లియర్ కూడా ఒకసారి చూపిస్తే చూడండి ఇలా ఉంటుంది మొత్తం. శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఓకేనండి, మరి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Please follow me.